ఓం శాంతి. ఈరోజు బాబా మురళిలో పిల్లలు యోగం అనే శబ్దంతో కన్ఫ్యూజ్ అవ్వకండి, దీనిని స్మృతి అనండి. జంతువులు కూడా తమ తల్లి తండ్రిని మర్చిపోవు. మరి పిల్లలైన మీరు తండ్రిగా భావిస్తే శివబాబాను జ్ఞాపకం చేయడం సులభం అవుతుంది. మరి స్మృతి చేయడం అయితే ఎవరికైనా సహజమవుతుంది కదా. యోగం అనే పదంతో అయితే కష్టం అవుతుంది, కానీ స్మృతి అంటే చాలా తేలికగా అవుతుంది. మీరు స్మృతి యాత్రలో ఉండండి. ఇంతకాలం దైహిక యాత్రలు చేశారు, ఇప్పుడు ఇది ఆత్మిక యాత్ర తండ్రి నేర్పిస్తున్నారు. ఇంక ఈ పాత ప్రపంచంతో మీ లంగర్ ఎత్తివేయబడింది, ఇంకా దీన్ని మర్చిపోవాలి అన్నారు పాప. ఇది లెవెన్త్ అక్టోబర్ మురళి. मीठे बच्चे, बाप की याद के साथ साथ ज्ञान धन से संपन्न बनो, बुद्धि में सारा ज्ञान घूमता रहे. మధురమైన పిల్లలు, తండ్రి స్మృతితో పాటుగా జ్ఞానధనంతో సంపన్నంగా కండి. బుద్ధిలో మొత్తం జ్ఞానమే తిరుగుతూ ఉండాలి. తబ్ అపార్ ఖుషి రహేగి, అప్పుడు అపారమైన సంతోషం ఉంటుంది. సృష్టి చక్రకే జ్ఞాన్ సే తుమ్ చక్రవర్తి రాజా బనేంగే. సృష్టి చక్రం యొక్క జ్ఞానంతో మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. మధురమైన పిల్లలు, తండ్రి స్మృతితో పాటుగా జ్ఞాన ధనంతో కూడా సంపన్నంగా అవ్వండి. బాబాని జ్ఞాపకం చేయడం చాలా అవసరం, కానీ జ్ఞాన ధనాన్ని కూడా మనము మన లోపల నింపుకోవాలి. ఎవరికైనా జ్ఞానధనాన్ని అలా దాతగా పంచుతూ ఉండాలి, దానిలో రిచ్గా ఉండాలి, సంపన్నంగా కావాలి. బుద్ధిలో మొత్తం జ్ఞానమే తిరుగుతూ ఉండాలి, అప్పుడే అపారమైన సంతోషం కలుగుతుంది. సృష్టి చక్ర జ్ఞానాన్ని ఎంత స్మరించుకుంటూ ఉంటే అంతగా చక్రవర్తి రాజుగా అవుతాం. ప్రశ్న, కిన్ బచ్చోం కి ప్రీత్ బాప్ సే నహీ హో సక్తి హై? ఎటువంటి మనుషుల యొక్క ప్రీతి తండ్రితో ఉండదు? ఎలాంటి పిల్లల యొక్క ప్రీతి బాబాతో ఉండదు అంటున్నారు. ఉత్తర్, जो रौरव नरक में रहने वाले వికారోं से ప్రీत రఖతే హై. ఎవరైతే ఈ రౌరవ నరకంలో ఉండేటువంటి వికారాలతో ప్రీతిని పెట్టుకుంటారో, ऐसे మనుష్యోं की ప్రీత్ బాప్ సే నహీ హో సక్తా. ఇటువంటి మనుషుల యొక్క ప్రీతి తండ్రితో ఉండదు. తుమ్ బచ్చోं ने बाप को पहचाना है, इसीलिए तुम्हारी बाप से ప్రీत है. మీరు పిల్లలు తండ్రిని గుర్తించారు, అందుకే మీకు తండ్రితో చాలా ప్రీతి ఉంది. రౌరవ నరకంలో ఉండేటువంటి వారు, వికారాలతో ప్రీతి పెట్టుకున్నటువంటి వారు తండ్రితో ప్రీతి పెట్టుకోలేరు. ఇంకా అలాంటి వారి ప్రీతి బాబాతో ఉండనే ఉండదు. ఇంకా ఏ పిల్లలైతే తండ్రిని గుర్తిస్తారో వారే తండ్రితో ప్రీతిని పెట్టుకుంటారు. ప్రశ్న, కిసే సత్యుగ్ మే ఆనే కా హుకుం హీ నహీ హై. రెండవ ప్రశ్న, సత్యయుగంలో వచ్చేటువంటి ఆజ్ఞ ఎవరికి లేదు? సత్యయుగంలో వచ్చేటువంటి ఆదేశం ఎవరికి లేదు? జవాబు, బాప్ కో భీ సత్యుగ్ మే ఆనా నహీ హై తో వహా కాల్ భీ నహీ ఆ సక్తా హై. భగవంతుడు కూడా సత్యయుగంలోకి వచ్చేది లేదు, కాబట్టి అక్కడ మృత్యువు కూడా రాదు, కాలుడు కూడా రాడు. ఏ విధంగా రావణుణ్ణి సత్యుగంలో వచ్చేటువంటి ఆదేశం లేదు అంటాం, అలాగే బాబా అంటారు, పిల్లలు నేను కూడా సత్యుగంలో వచ్చేటువంటి ఆదేశం లేదు. డ్రామా బాబాని కూడా సత్యుగంలోకి రానివ్వదు. తండ్రి అయితే మిమ్మల్ని సుఖధామానికి యోగ్యంగా తయారు చేసి ఇంటికి తీసుకెళ్తారు. వారికి కూడా ఒక లిమిట్ లభించింది. డ్రామాలో ఒక గిరిగీత, మీరు ఇంటి వరకే తీసుకెళ్ళాలి, కానీ మళ్ళీ మీరు సత్యుగంలోకి ప్రవేశించకూడదు అని. అదొక హద్దులో బాబా కూడా అంతవరకే ఉండగలుగుతారు. మళ్ళీ సత్యుగంలోకి మనతో పాటు రావడానికి డ్రామా అనుమతించదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మిక పిల్లలు స్మృతి యాత్రలో కూర్చున్నారా? లోపల ఈ జ్ఞానం ఉంది కదా, మేము ఆత్మలం స్మృతి యాత్రలో ఉన్నాము అని. యాత్ర అనే పదం తప్పనిసరిగా మీ మనసులోకి రావాలి. ఏ విధంగా ఆ యాత్రలు చేస్తూ హరిద్వార్, అమర్నాథ్కి వెళ్తూ ఉంటారు. యాత్ర పూర్తయ్యాక మళ్ళీ తిరిగి సొంత ప్రదేశానికి, సొంత ఊరికి చేరుకుంటారు. ఇక్కడ మీరు పిల్లలు మీ బుద్ధిలో ఉంది, మీరైతే ఈ యాత్రలో శాంతిధామానికి చేరుకుంటారు. బాబా పిల్లలందరూ చేయి పట్టుకొని తీసుకెళ్తున్నారు. చేయి పట్టుకొని దాటించడం జరుగుతుంది కదా. బాబా అంటారు, నా చేయి పట్టుకోండి, ఎందుకంటే విషయసాగరంలో మీరు పడిపోతారు. ఇప్పుడు మీరు శివబాబాను జ్ఞాపకం చేయండి, అలాగే ఇంటిని కూడా జ్ఞాపకం చేయండి. లోపల ఈ విషయాలు బాగా గుర్తుండాలి, మేము ఇంటికి వెళ్తున్నాము అని. దీంట్లో నోటితో ఏమీ మాట్లాడేటువంటి అవసరం లేదు. లోపలే బాబా యొక్క స్మృతిలో ఉండాలి. బాబా నన్ను తీసుకెళ్లేందుకే వచ్చారు అని గుర్తు రావాలి. స్మృతి యాత్ర అయితే తప్పనిసరి కదా. ఈ స్మృతి యాత్రతోనే మీ పాపాలన్నీ తొలగిపోతాయి.
మరి దీంతోనే మీరు గమ్యానికి కూడా చేరుకుంటారు. ఎంత క్లియర్గా బాబా అర్థం చేయిస్తున్నారు. ఏ విధంగా చిన్నపిల్లలకి చదివించడం జరుగుతుంది. ఎల్లప్పుడూ ఇంకా ఇదే బుద్ధిలో ఉండాలి, మేం బాబాని జ్ఞాపకం చేస్తూ ఇంటికి వెళ్తున్నాము అని. బాబా యొక్క కర్తవ్యం పావనంగా తయారు చేసి పావన ప్రపంచానికి తీసుకెళ్ళటం. పిల్లలందరినీ బాబా తీసుకెళ్తారు. తనని గుర్తించిన పిల్లలైనా గుర్తించని వారైనా అందరినీ తీసుకెళ్తారు. ఆత్మనే యాత్ర చేస్తుంది. మనం ఆత్మలం తండ్రిని జ్ఞాపకం చేసి ఇంటికి వెళ్ళాలి. ఇంటికి చేరుకున్నాము అంటే తండ్రి కర్తవ్యం ఇంకా పూర్తవుతుంది. ఇంకా తండ్రి కార్యం అక్కడికే ఆగిపోతుంది. ఇంకా వారు మళ్ళీ మనతో పాటుగా క్రిందకి రారు. వారు వచ్చేది పతితులను పావనంగా తయారు చేసి ఇంటికి తీసుకెళ్లేందుకు. చదువు అనేది ఇక్కడే చదివిస్తారు. భలే మీరు ఎక్కడికైనా విహారయాత్రకి వెళ్ళండి, తిరగండి, కార్య వ్యవహారాలన్నీ చేసుకుంటూ ఉండండి, కానీ బుద్ధిలో శివబాబా గుర్తుండాలి. యోగం అనే అక్షరంలో యాత్ర అనేది రుజువు అవ్వదు. యోగం సన్యాసీల పదం. వాళ్ళైతే అంతా మనుష్య మతమే వినిపిస్తారు. అర్ధకల్పం వరకు మీరు మనుష్య మతం పైనే నడుస్తూ వచ్చారు. అర్ధకల్పం మీరు దైవీ మతం పైన కూడా నడిచారు. కానీ ఈశ్వరుడి మతం, సత్యమైన తండ్రి యొక్క మతం ఇక్కడే సంగం యుగంలోనే లభిస్తుంది. యోగం అక్షరం మీరు ఉపయోగించకండి. మీరు యాత్ర, స్మృతి యాత్ర అని అనండి. ఆత్మనే యాత్ర చేస్తుంది. ఒకటేమో దైహిక యాత్ర ఉంటుంది, అది శరీరంతో పాటుగా యాత్ర చేస్తారు. దానికోసం శరీరం ఆరోగ్యంగా ఉండడం అవసరం. శరీరానికి ఏమైనా ఇబ్బంది ఉంటే, వైకల్యం ఉంటే ఆ యాత్రలో చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మనం చేసేటువంటిది శరీరంతో పని లేదు. ఈ యాత్రకు ఆత్మకు తెలుసు నేను నా స్వీట్ హోమ్కే వెళ్తున్నాను అని. ఆత్మలందరికీ అది మధురమైన ఇల్లు. బాబా మనకి శిక్షణని ఇస్తూ ఉన్నారు. దీంతో మనం పావనంగా అవుతాం. స్మృతి చేస్తూ చేస్తూ తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. ఇది యాత్ర. మనం బాబా స్మృతిలో కూర్చున్నాం, ఎందుకంటే బాబా తోడుగా ఇంటికి వెళ్ళేది ఉంది. బాబా వచ్చిందే పావనంగా తయారు చేయటానికి. మరి తప్పనిసరిగా పావన ప్రపంచానికైతే వెళ్ళాల్సిందే. తండ్రి పావనంగా తయారు చేస్తున్నారు. పిల్లలందరూ నంబర్ వారీ పురుషార్థం అనుసారంగా పావన ప్రపంచానికి వెళ్తారు. అంటే అందరినీ బాబా ఇంటికి తీసుకెళ్తారు, కానీ అక్కడి నుండి క్రిందకు రావడం నంబర్ వారీ పురుషార్థం అనుసారంగానే వస్తారు. ఈ జ్ఞానం మీ బుద్ధిలో ఉండాలి. మనము స్మృతి యాత్రలో ఉన్నాం.
దీన్ని మృత్యులోకం అంటారు ఇప్పుడున్నటువంటి ఈ ప్రపంచాన్ని. మనం ఈ మృత్యులోకంకి మళ్ళీ తిరిగి వచ్చేది లేదు. మనం పైకి వెళ్ళాక ఈ మృత్యులోకం అంతా నామరూపాలు లేకుండా సమాప్తం అయిపోతుంది. కింద మళ్ళీ అమరలోకం ఆరంభమవుతుంది. బాబా కర్తవ్యం మనల్ని ఇంటికి వరకు చేర్చడం. బాబా దారిని చూపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు మృత్యులోకంలో ఉన్నారు. మరల మీరు అమరలోకం కొత్త ప్రపంచంలోకి వస్తారు. బాబా యోగ్యంగా తయారు చేసే తీరుతారు. అప్పటి వరకు వదిలిపెట్టరు మనల్ని. సుఖధామంలో తండ్రేమీ తీసుకెళ్లారు. సుఖధామానికి ఆత్మ స్వతహాగా తన పురుషార్థంతో వచ్చేస్తుంది. అక్కడి వరకే లిమిట్ ఉంది. శివబాబాది ఇంటికి తీసుకెళ్లడం వరకే, ఇంటి వరకు చేర్చడమే బాబా కర్తవ్యం. ఈ జ్ఞానము మీ బుద్ధిలో ఉండాలి. కేవలం తండ్రిని జ్ఞాపకం చేయడం మాత్రమే కాదు, మొత్తం జ్ఞానం అంతా కూడా మీ బుద్ధిలో ఉండాలి. ఎందుకంటే జ్ఞానంతో మీరు ధనాన్ని సంపాదించుకుంటారు. ఈ సృష్టి చక్రం యొక్క జ్ఞానంతో మీరు చక్రవర్తి రాజుగా అవుతారు. బుద్ధిలో జ్ఞానం ఉంది. ఇందులో మీరు చక్రంలో తిరుగుతూ ఉంటారు. ఎన్నోసార్లు ఈ చక్రంలో తిరుగుతూ వచ్చారు. ఇప్పుడు మీరు తిరిగి ఇంటికి వెళ్తున్నారు. మళ్ళీ కొత్తగా చక్రం ఆరంభమవుతుంది. రిపిటీషన్ నడుస్తూనే ఉంటుంది. ఇది అన్ఎండింగ్గా ఎప్పుడు ఆగిపోకుండా తిరుగుతూ ఉండే డ్రామా. ఈ మొత్తం జ్ఞానం మీ బుద్ధిలో ఉండాలి. అప్పుడే సంతోషపు పాదరసం పెరుగుతుంది. తండ్రిని స్మృతి చేయాలి. శాంతిధామం సుఖధామాన్ని జ్ఞాపకం చేయాలి. ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని ఒకవేళ జ్ఞాపకం చేయకపోతే చక్రవర్తి రాజుగా ఎలా అవుతారు? కేవలం ఒక తండ్రిని జ్ఞాపకం చేయాలి. కేవలం అలా జ్ఞాపకం చేయడమే అంటే ఒక్క యోగం సబ్జెక్టే ఉంటే అది సన్యాసులు లాంటి పని అయిపోతుంది. సన్యాసులు ఎలా అయితే కర్మలన్నీ పక్కన పెట్టేసి కేవలం యోగం యోగం తపస్య అంటూ చేస్తారు. కానీ మనమైతే ఇక్కడ అన్ని కర్మలు చేయాలి. ఎందుకంటే మీరు ధనాన్ని కూడా సంపాదించుకోవాలి. జ్ఞాన ధనంతో ఇప్పుడు సంపన్నంగా అవుతే అది భవిష్యత్తులో మీ తోడొస్తుంది. స్థూలమైన సంపదలు కూడా మీకు లభిస్తాయి. వాళ్ళేమో బ్రహ్మతత్వాన్ని జ్ఞాపకం చేస్తారు. బాబాను మీరు మంచి రీతిగా పిల్లలు అర్థం చేసుకున్నారు. తండ్రిని జ్ఞాపకం చేస్తే పాపాలు తొలగిపోతాయి అనేది అర్థమైంది. మొదట ఇంటికి వెళ్ళాలి. ఇది ఆత్మిక యాత్ర. గాయనం ఏమని చేశారు? నాలుగు ధామాలు తిరిగాము, కానీ అనుక్షణం నీకు దూరమే అవుతూ వచ్చాము, నీకైతే చేరువగా కాలేకపోయాము అని అంటారు. అంటే అంత తిరిగినా అంత వెతికినా కూడా నీవు మాకు లభించలేదు అంటారు. మరి ఏ తండ్రి అయితే మనకిప్పుడు సర్వము ఇచ్చేవారున్నారో ఆ తండ్రి స్వయంగా వచ్చి మనకి చెప్తూ ఉన్నారు, నా వారసత్వాన్ని మీరు తీసుకోవాలనుకుంటే నా స్మృతిలో ఉండండి అని. వాళ్ళకైతే వారసత్వమే లభించదు, ఎందుకంటే పరమాత్మ తండ్రి గురించి వారికి తెలియదు.
ఎంత తిరిగితే మాత్రం తండ్రిని తెలుసుకోలేకపోయారు. ప్రతి సంవత్సరం ఎన్నో యాత్రలు చేస్తూ ఉంటారు. డబ్బులు చాలా ఉన్నాయి కాబట్టి యాత్రల యొక్క అభిరుచి కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు చూస్తే తీర్థయాత్రలు చేస్తూనే ఉంటారు కొందరు, ఎన్నెన్నిసార్లైనా వెళ్తూ ఉంటారు, ఎందుకంటే డబ్బులు బాగా ఉన్నాయి. మీదైతే ఆత్మిక యాత్ర, మీ కొరకు కొత్త ప్రపంచం తయారవుతుంది. మళ్ళీ పాత ప్రపంచంలో మీరు వచ్చేది లేదు, కొత్త ప్రపంచంలోకే వస్తారు. ఎందుకంటే ఈ పాత ప్రపంచం సమాప్తం అయిపోతుంది మీరు పైకి వెళ్ళగానే. మీరు అమరలోకానికి వస్తారు. అక్కడ మృత్యువు కబలించదు, మృత్యుకి ఆదేశమే లేదు, కొత్త ప్రపంచంలో ఎంట్రీ లేదు మృత్యుకి. రావణుడైతే ఈ పాత ప్రపంచంలో ఉంటాడు. మీరు తండ్రిని కూడా ఈ పాత ప్రపంచంలోనే పిలుస్తారు. బాబా అంటారు, నేను పాత ప్రపంచంలో పాత శరీరంలో వస్తాను, నేను కూడా కొత్త ప్రపంచంలో వచ్చే ఆదేశం లేదు. నేనైతే పతితులను పావనంగా చేయడానికి వస్తాను. మీరు పావనంగా అయి తర్వాత ఇతరులను కూడా పావనంగా తయారు చేస్తారు. సన్యాసులైతే పారిపోతారు, ఒక్కసారిగా మాయమైపోతారు, తెలియనే తెలియదు ఎక్కడికి వెళ్ళిపోయారో. ఎందుకంటే వేషమే మార్చుకుంటారు. ఏ విధంగా యాక్టర్స్ రూపాలు మార్చుకుంటారో అలాగే జరుగుతుంది. ఒక్కోసారి మేల్ కాస్త ఫీమేల్ అయిపోతారు, జెండర్ కూడా మార్చుకుంటారు. ఒక్కోసారి ఫీమేల్ నుండి మేల్గా అవుతారు. ఇలా ట్రాన్స్జెండర్స్ కూడా ఉంటారు, రూపాన్ని మార్చుకుంటారు. సత్యయుగంలో ఇటువంటి విషయాలేమీ ఉండవు. బాబా చెప్తున్నారు, నేను వచ్చిందే కొత్త ప్రపంచాన్ని తయారు చేయటానికి. అర్ధకల్పం మీరు పిల్లలు రాజ్యం చేస్తారు. తర్వాత డ్రామా ప్లాన్ అనుసారంగా ద్వాపర యుగం మొదలవుతుంది. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళిపోతారు. అప్పటి దేవతల యొక్క స్థితిని చాలా అశ్లీలంగా జగన్నాథ్పురి మందిరంలో మొత్తం విగ్రహాల రూపంలో చెక్కారు. జగన్నాథుని మందిరం ఉంది కదా, మరి ఏదైతే ఒరిస్సాలో చూపించినటువంటి పురిలో ఉన్నటువంటి జగన్నాథ్ మందిరం ఉందో దాని చిత్రాలను బాబా అంటారు, అసలు చూడలేరు మీరు. రాజధానిలో సత్యుగంలో మీరు మొత్తం విశ్వానికి యజమానిగా ఉండేవారు, కానీ ద్వాపరయుగం నుండి వికారిగా మారిపోయారు. అందుకే మందిరాల్లో ఆ యొక్క వికారిగా అయినటువంటి చిత్రాలను కూడా చెక్కారు, నల్లగా చూపించారు. ఈ జగన్నాథుని మందిరం విషయంలో మీరు చాలా బాగా జ్ఞానాన్ని వినిపించవచ్చు. ఇంకెవరూ కూడా ఇంత అర్ధసహితంగా తెలియచేయలేరు. దేవతలే పూజ్యుల నుండి పూజారిగా అవుతారు. వారు ప్రతి విషయంలో భగవంతుణ్ణి పూజ్యుడు పూజారి అని అంటారు. అంటే మనుషులకు దేవతలకు పెట్టినటువంటివన్నిటినీ భగవంతునికి కూడా ఉన్నట్టుగా చెప్తూ ఉంటారు. కానీ భగవంతుడైతే సదా పూజ్యుడు, సదా పవిత్రమైనటువంటి వారు.
వారే అందరికీ సుఖాన్ని ఇస్తారు, మరి దుఃఖం ఎలా ఇస్తారు? కానీ భక్తులు భగవంతుని ఏమంటారు? సుఖ దుఃఖాలన్నీ నీవే ఇస్తున్నావు అంటారు. బాబా అన్న నేను దుఃఖం ఎలా ఇస్తాను? నేనైతే దుఃఖం ఇవ్వను కదా. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. పిల్లలు జన్మించారంటే ఎంత సంతోషపడతారు, కానీ అదే పిల్లలు మరణిస్తే చాలా ఏడుస్తూ ఉంటారు. ఆ భగవంతుడు నన్ను ఎంత కష్టపెడుతున్నాడు అని అంటూ ఉంటారు. అరే, ఈ అల్పకాలికమైన సుఖ దుఃఖాలు మీకు రావణ రాజ్యంలో లభిస్తాయి, నా రాజ్యంలో అయితే దుఃఖం అనేదే ఉండదు. సత్యయుగాన్ని అమరలోకం అంటారు. దీని పేరే మృత్యులోకం. ఇప్పుడున్నటువంటి కలియుగం అకాల మరణాలు ఇక్కడ సంభవిస్తాయి. అక్కడైతే సత్యుగంలో చాలా సంతోషంగా ఉంటారు, ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. మ్యాక్సిమం వన్ ఫిఫ్టీ ఇయర్స్ జీవిస్తారు అక్కడ సత్యుగంలో. ఇక్కడైతే అసలు ఆయుష్ ఫిక్స్డ్గా లేనే లేదు. ఇదేమీ స్వర్గం కాదు. ఎవరైనా శరీరాన్ని సంభాళించుకుంటారు, ఆయుష్ పెరుగుతుంది, ఎంతోమంది పిల్లల్ని కంటారు, పరివారం పెరుగుతుంది, వృద్ధి అవుతూ ఉంటుంది. ఏ విధంగా వృక్షానికి కొమ్మలు రెమ్మలు చాలా పెరుగుతూ ఉంటాయి. ఒక యాభై కొమ్మలు ఉన్నాయనుకోండి, దాని నుండి మళ్ళీ ఇంకా చాలా పెద్దగా విస్తారంగా వృక్షం వృద్ధి చెందుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా అంటున్నారు. దీని ఉదాహరణను బాబా మర్రి చెట్టుతో పోల్చి చెప్తూ ఉంటారు. ఇదంతా ఒక వృక్షం నిలబడి ఉంది, కానీ దీని పునాదియే లేదు. ఇది ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క పునాది లేదు అని చెప్తున్నారు. ఫౌండేషన్ లేదు. ఎవరికీ తెలియట్లేదు దేవతలు ఎప్పుడు ఉండేవారు అని. ఎందుకంటే లక్షల సంవత్సరాలు అనేస్తున్నారు కదా. ఇంతకుముందు మీకు ఈ ఆలోచనలే కలిగేవి కాదు. బాబా వచ్చి ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు తండ్రిని తెలుసుకున్నారు. మొత్తం డ్రామా యొక్క ఆది మధ్యాంతం, డ్యూరేషన్ అన్నింటినీ తెలుసుకున్నారు. డ్రామా యొక్క కాల వ్యవధి ఎంత అది కూడా మీకు అర్థమైంది. కొత్త ప్రపంచం నుండి పాతగా, పాత నుండి కొత్తగా ఎలా అవుతుంది ఇది ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీరు స్మృతి యాత్రలో కూర్చున్నారు. ఈ యాత్ర నిత్యము నడుస్తూనే ఉంటుంది. మీరు వాకింగ్ చేయండి, విహారయాత్రకు వెళ్ళండి, కానీ స్మృతి యాత్రలో ఉండండి. ఇది ఆత్మిక యాత్ర. మీకు తెలుసు, భక్తి మార్గంలో మనం ఆ యాత్రలకు కూడా వెళ్ళేవారిమి. చాలా యాత్రలు చేసి ఉండొచ్చు మీరు. పక్కా భక్తులుగా ఉంటేనే కదా బాబా పిల్లలుగా అయ్యేది. అందుకే మీరు గత జన్మలో చాలా యాత్రలు చేసి ఉండొచ్చు అంటున్నారు బాబా. బాబా అర్థం చేయిస్తున్నారు. ఒక శివుడి భక్తి చేయటం, దీనిని అవ్యభిచారి భక్తి అంటారు. ఆ తర్వాత దేవతల భక్తి చేస్తారు. ఆ తర్వాత పంచతత్వాల భక్తిని కూడా చేస్తారు. దేవతల భక్తి ఎంతైనా మంచిదని చెప్పవచ్చు. ఎందుకంటే వారి శరీరము ఆత్మ రెండు సతోప్రధానంగానే ఉంటాయి. ఇక్కడైతే మనుష్య శరీరాలు పతితంగా ఉన్నాయి.
దేవతలైతే పావనమైన వారు, కానీ ద్వాపరయుగం నుండి అందరూ పతితంగానే అయిపోయారు, క్రిందకు దిగజారుతూ వచ్చారు. మెట్ల చిత్రంలో చూపించారు కదా, మీరు చక్కగా అర్థం చేయించవచ్చు. జిన్ను కథను బాబా ఎన్నోసార్లు చెప్పారు. ఇదొక ఎగ్జాంపుల్, ఈ సమయానికి వర్తించేది. మీ అందరిపైన బాబా బాధ్యత పెడుతున్నారు. మరి మీరు కూడా జిన్నులాగా బాబా యొక్క సేవ చెయ్యాలి అంటున్నారు. భ్రమరి ఉదాహరణ కూడా మీకోసమే. ఎలా కీటకాలని తన సమానంగా తయారు చేస్తుందో మీరలా మనుషులను, వికారీలను బ్రాహ్మణులుగా తయారు చేయాలి. ఇవన్నీ ఎగ్జాంపుల్స్ మీకోసమే అంటున్నారు. జిన్నైనా మీరే, భ్రమరి అయినా మీరే అని అంటున్నారు బాబా. మీరు ఇంతకుముందు దైహిక యాత్రలు బాగా చేసేవారు, ఇప్పుడు తండ్రి ద్వారా ఆత్మిక యాత్రను నేర్చుకుంటున్నారు. ఇదైతే చదువు. భక్తిలో ఏవేవో చేస్తూ వచ్చారు. అందరి ముందు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉండేవారు. ఎక్కడ విగ్రహం కనబడితే దానికి దండం పెట్టుకోవడం చేశారు. ఒక్కరి కర్తవ్యం గురించి కూడా తెలియనే తెలియదు. లెక్కైతే ఉంటుంది కదా ప్రతిదానికి. అందరికంటే అధికంగా జన్మలు ఎవరు తీసుకుంటారు, తక్కువ ఎవరు తీసుకుంటారు, ఈ జ్ఞానం కూడా ఇప్పుడు మీకు లభిస్తుంది. మీరు అర్థం చేసుకుంటున్నారు నిజంగా స్వర్గం అనేది ఉండేది. భారత్వాసీలు ఎంత రాతి బుద్ధిగా అయ్యారు అంటే స్వర్గం ఎప్పుడు ఉండేది అని అడిగితే లక్షల సంవత్సరాలు అని చెప్పేస్తున్నారు. ఇప్పుడు మీకు తెలుసు, మీరు విశ్వానికి యజమానిగా ఉండేవారు. అది లక్షల సంవత్సరాల క్రితం విషయం కాదు, ఐదు వేల సంవత్సరాల పూర్వమే. మీరు ఎంత సుఖంగా ఉండేవారు. మళ్ళీ ఇప్పుడు మీరు బెగ్గర్ నుండి ప్రిన్స్గా అవుతున్నారు. ప్రపంచము కొత్తది నుండి పాతగా అవుతుంది. అందుకే బాబా అంటారు, పిల్లలు శ్రమ చేయండి. ఇది కూడా మీకు తెలుసు కదా, మాయ గడియ గడియ మరిపింపజేస్తూ ఉంటుంది. బాబా అర్థం చేయిస్తారు. బుద్ధిలో ఎల్లప్పుడూ ఇది గుర్తుపెట్టుకోండి, మేము తిరిగి ఇంటికి వెళ్తున్నాం. ఈ పాత ప్రపంచంతో మా లంగరు ఎత్తివేయబడింది, కొత్త ప్రపంచాన్ని చేరుకుంటున్నాం. ఇంక ఈ పాత ప్రపంచం నుండి మా నావ తీరం చేరుతుంది అని అనుకోవాలి. గాయనం ఉంది కదా, నా నావను తీరానికి చేర్చండి ప్రభు అని. ఎప్పుడు దాటిస్తారు మరి, అది ఎవరికీ తెలియదు. ముఖ్యమైనది స్మృతి యాత్ర. తండ్రితో పాటుగా వారసత్వాన్ని కూడా జ్ఞాపకం చేయాలి. పిల్లలు మైనర్గా ఉన్నప్పుడు తండ్రి యొక్క వారసత్వమే బుద్ధిలో ఉంటుంది. మరి మీరైతే మైనర్ ఏం కాదు, మీరందరు పెద్దవాళ్ళే కదా. ఆత్మ వెంటనే తెలుసుకుంటుంది. ప్రతి విషయాన్ని కూడా చక్కగా అర్థం చేసుకోవాలి. అనంతమైన తండ్రి ఇచ్చే వారసత్వము స్వర్గం. ఏదో చిన్న ప్రాపర్టీ కాదు బాబా ఇచ్చేది. బాబా స్వర్గం యొక్క స్థాపన చేస్తూ ఉన్నారు. మరి ఈ తండ్రి శ్రీమతం పైన నడవాలి కదా. బాబా అంటారు తప్పనిసరిగా పవిత్రంగా అవ్వాలి. పవిత్రత విషయంలోనే ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి.
వాళ్ళైతే పూర్తిగా రౌరవ నరకంలో పడిపోయి ఉన్నారు. ఇంకా అధికంగా వికారాల్లో పడిపోతూ ఉంటారు. అందుకే బాబాతో వారికి ప్రీతి ఉండనే ఉండదు. వినాశన కాలంలో విపరీత బుద్ధిగా ఉంటారు. బాబా వచ్చిందే ప్రీతి బుద్ధిగా తయారు చేయటానికి. కొందరైతే అంశమాత్రం కూడా ప్రీతి బుద్ధిగా లేరు. ఎప్పుడు బాబాని జ్ఞాపకమే చెయ్యరు. శివబాబా గురించి వారికి తెలియనే తెలియదు, ఒప్పుకొనే ఒప్పుకోరు. మాయ యొక్క గ్రహణం వారికి బాగా పట్టుకొని ఉంటుంది. స్మృతి యాత్ర అయితే అంత ఈజీది కానే కాదు. బాబా అందుకే శ్రమ చేయిస్తూ ఉంటారు. పిల్లలు మీకు తెలుసు కదా, సూర్యవంశీ చంద్రవంశీ రాజధాని స్థాపన జరుగుతుంది. సత్యత్రేతాయుగాల్లో మిగతా ధర్మాల వారైతే ఉండరు. రాముడేమీ ధర్మస్థాపన చేయట్లేదు. ఇక్కడైతే స్థాపన చేసేటువంటి తండ్రి ద్వారా మీరు ఇలా తయారవుతున్నారు. ఇతర ధర్మస్థాపకులకు బాబాకు చాలా తేడా ఉంది. రాత్రికి పగలకు ఉన్నటువంటి తేడా ఉంది. బాబా కూడా ధర్మస్థాపన చేస్తున్నారు, మిగతా మనుషులు కూడా ధర్మస్థాపకులుగా ఉన్నవారు ఉన్నారు. కానీ చాలా తేడా ఉంది. బాబా వచ్చిందే సంగమ యుగంలో మొత్తం సృష్టిని పరివర్తన చేయటానికి. బాబా అంటారు, కల్పకల్పం కల్పాంతరం యొక్క సంగమంలో నేను వస్తాను. యుగే యుగే అనే అక్షరం కూడా రాంగ్. అర్ధకల్పం భక్తి మార్గం అలా నడవాల్సిందే ఉంది. కాబట్టి ఆ తప్పులు మళ్ళీ దొర్లుతూనే ఉంటాయి. బాబా అంటారు, పిల్లలు ఇవన్నీ కూడా మీరు మరచిపోవద్దు. చాలా ముఖ్యమైన విషయాలు బాబా వినిపిస్తున్నారు. బాబా మేం మిమ్మల్ని మర్చిపోతున్నామని పిల్లలు అంటారు. అరే తండ్రినైతే జంతువు కూడా మర్చిపోదు కదా, మీరెందుకు మర్చిపోతున్నారు మరి? మీరు స్వయాన్ని ఆత్మగానే భావించట్లేదు, దేహ అభిమానిగా అవుతున్నారు, అందుకే నన్ను మర్చిపోతున్నారు అని బాబా అంటారు. తండ్రి ఇలా అర్థం చేయిస్తారు. మరి తండ్రి ఎలా మనకి అర్థం చేయిస్తున్నారు, అలాగే పిల్లలు కూడా అర్థం చేయించేటువంటి అలవాటు చేసుకోవాలి. చాలా నషాగా మీరు మాట్లాడాలి, అంతేగాని గొప్ప వ్యక్తులను చూడగానే బెంబేలెత్తిపోకూడదు, భయపడిపోకూడదు. పొజిషన్ చూసి, ఆకారం చూసి అమ్మో వాళ్ళ ముందు నేను చెప్పలేను అని భయపడిపోకూడదు. మీరు కుమారీలు పెద్ద పెద్ద విద్వాంసులు, పండితుల ముందు కూడా వెళ్ళి నిర్భయంగా జ్ఞానాన్ని అర్థం చేయించాలి. ఎందుకంటే మీ దగ్గర సత్యత యొక్క అథారిటీ ఉంది, స్వయం పరమాత్మ యొక్క తోడు ఉంది. కాబట్టి నిర్భయంగా ఎవరి ముందైనా వినిపించాలి తప్ప వాళ్ళ యొక్క పోస్టు, పొజిషను అన్నీ చూసి భయపడిపోయి అమ్మో ఇంత జ్ఞాని, ఇంత చదువుకున్న వాళ్ళ ముందు నేను చెప్పలేను, నేను ఎక్కువ చదువుకోలేదు, అలా ఎప్పుడూ ఆలోచించకూడదు.
అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కోసం ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, బుద్ధిలో ఎల్లప్పుడూ గుర్తుండాలి, మేము తిరిగి ఇంటికి వెళ్తున్నాం. మా నావ యొక్క లంగరు ఈ పాత ప్రపంచం నుండి ఎత్తివేయబడింది. మేము ఆత్మిక యాత్రలో ఉన్నాం. ఈ యాత్ర చెయ్యాలి మరియు చేయించాలి. ఏంటి ఫస్ట్ పాయింట్? యాత్ర అనేది గుర్తుపెట్టుకోవాలి. లంగర్ ఎత్తివేయబడింది, మేము వెళ్తున్నాం. యాత్ర మనము చేయాలి, ఇతరులతో కూడా చేయించాలి. సెకండ్ పాయింట్, ఎవరైనా గొప్ప వ్యక్తుల ముందు నిర్భయంగా మాట్లాడాలి, బెంబేలెత్తిపోకూడదు. దేహి అభిమానిగా అర్థం చేయించేటువంటి అలవాటు చేసుకోవాలి. మనం ఆత్మాభిమానిగా అర్థం చేయిస్తే ఒక అలౌకిక ఆకర్షణ మన నుండి వారికి కలుగుతుంది, తప్పకుండా బాగా వింటారు. దేహాభిమానంతో చెప్పడానికి ప్రయత్నిస్తే మాత్రం అక్కడ భయం అనేది కలిగే అవకాశం ఉంది. అందుకే బాబా ఆత్మాభిమాని స్థితిలో ఉండి సేవ చేయండి అని అంటారు. వరదాన్, व्यर्थ व माया से इनोसेंट बन दिव्यता का अनुभव करने वाले महान आत्मा भव. వ్యర్థము లేక మాయతో ఇన్నోసెంట్గా అమాయకంగా అయి దివ్యత యొక్క అనుభవం చేసుకునేటువంటి మహాన్ ఆత్మా భవ. వ్యర్థము లేక మాయ అంటే అమాయకంగా అయి, అంటే ఈ రెండిటితో ఇన్నోసెంట్గా అవేంటో నాకు తెలియదు అనే స్థితిలో ఉంటూ దివ్యతను అనుభవం చేసుకునేటువంటి మహానాత్మా భవ. వివరణ, మహానాత్మ అనగా సెయింట్. సెయింట్ అంటే మహాత్ములు. వ్యర్థము లేక మాయతో ఇన్నోసెంట్గా ఉంటారు. బాబా రైమింగ్ వర్డ్స్ కలిసేలాగా చెప్తున్నారు. Saint, innocent. Innocent అంటే అమాయకంగా ఉండేవారు. సెయింట్ అంటే మహానాత్మలు, మహాత్ములు, సాధువులు ఎవరైతే ఉంటారో వారిని సెయింట్ అంటారు. మరి ఎవరైతే సెయింట్గా మహానాత్మగా ఉంటారో వారు వ్యర్థం మాయతో ఇన్నోసెంట్గా అమాయకంగా ఉంటారు. వ్యర్థం అంటే నాకేమీ ఏంటో తెలియదు అన్నట్టుగా.
ఎలాగైతే దేవతలు వ్యర్థం వికారాలతో ఇన్నోసెంట్గా ఉంటారో అలాగే మీ సంస్కారాలను కూడా ఇమర్జ్ చేసుకోండి. వ్యర్థం యొక్క అవిద్యా స్వరూపంగా కండి. ఎందుకంటే ఈ వ్యర్థం యొక్క జోష్, వ్యర్థం యొక్క ఆవేశము కొన్ని సందర్భాల్లో సత్యత యొక్క స్పృహను కోల్పోయేలాగా చేస్తుంది. యథార్థత యొక్క స్పృహ, యథార్థత యొక్క హోష్ని సమాప్తం చేస్తుంది. కాబట్టి సమయం, శ్వాస, మాట, కర్మ అన్నింటిలో వ్యర్థంతో ఇన్నోసెంట్గా కండి. ఎప్పుడైతే వ్యర్థం యొక్క అవిద్య ఏర్పడుతుందో అప్పుడు దివ్యత స్వతహాగా అనుభవం అవుతుంది మరియు ఇతరులకు కూడా ఆ దివ్యతను అనుభవం చేయించగలుగుతారు. స్లోగన్, ఫస్ట్ డివిజన్ మే ఆనా హే తో బ్రహ్మా బాప్ కే కదం పర్ కదం రఖో. ఫస్ట్ డివిజన్లోకి రావాలనుకుంటే బ్రహ్మ బాబా అడుగు పైన అడుగు పెట్టండి. ఫస్ట్ డివిజన్లోకి రావాలి, ఎందుకంటే అష్టరత్నాలైతే సరే కొద్ది మంది అనుకుందాం. ఫస్ట్ డివిజన్లో ఎంతమంది అయినా రావచ్చు అని బాబా అన్నారు కదా. మరి ఫస్ట్ డివిజన్లో రావాలనుకుంటే బ్రహ్మ బాబాని పూర్తిగా ఫాలో చేయాలి, అడుగులో అడుగు వేస్తూ నడవాలి. ఈరోజు స్వమానం, నేను మహాన్ ఆత్మను. పూర్తిగా వ్యర్థం, నెగిటివ్ అన్నిటికీ అతీతంగా ఉండే మహాన్ ఆత్మను. ఓం శాంతి.